అందరికీ నమస్తే అండి. చేతబడితో మరణం ఎలా, ఏ విధంగా ఉంటుంది అనే దాని గురించి ఈ వీడియోలో చెప్తానండి మీకు. చేతబడితో మరణం అంటే మనం చేసే యొక్క యజ్ఞం చాలా కఠినంగా ఉండాలండి. అలాగే వాళ్ళ మరణాన్ని ఎన్ని రోజుల్లో చూడవచ్చు, లేకపోతే మంచాన ఎన్ని రోజుల్లో పడేయవచ్చు, మనకు జీవితకాల పరిష్కారం ఉండాలంటారా, లేకపోతే శాశ్వత పరిష్కారం మరణమే ఉండాలనుకుంటే ఈ వీడియో పూర్తిగా చూడండి. ఇది మనకు చాలా శక్తివంతమైన చేతబడి యంత్రం అండి. ఇది ఒక తాంత్రిక విద్య అన్నమాట. ఇది కనుక ఒక్కసారి మనం చేసుకుంటే అవతల పర్సన్ ఎవరైనా సరే, ఎంత మోతుబారైనా ఎంత తోబ్బరావని ఖచ్చితంగా మరణానికి పాలవుతారు. ఇది మనం ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో, ఎవరైతే మన గురించి హీనంగా మాట్లాడుతున్నారో, మనకు వాళ్ళతో మనం ఏగలేకపోతున్నాం అనుకుంటే, వాళ్ళని మరణం కావాలి, వాళ్ళ చేత వాళ్ళకి మంచాన పడేయాలి అనుకుంటే ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. మీకు తక్షణమే ఫలితం ఉంటుంది. ఓం ఐం హ్రీం క్లీం వశపట్ వశపట్ స్వాహ అనేటువంటి మంత్రాన్ని. అలాగే మీరు యూట్యూబ్లో చూసి మోసపోవద్దండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.